ఆపరేషన్ సింధూర్ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ప్రపంచ దేశాలకు తెలియజేయడమే కాకుండా పాకిస్తాన్ ఉగ్రవాదుల దుశ్చర్య ఎండగట్టడానికి సుమారుగా ఐదు దేశాలు పర్యటించి భారత్ దౌత్య విజయం సాధించడానికి కృషి చేసిన పార్లమెంట్ సభ్యులు హరీష్ మాధర్ను క్యాంప్ ఆఫీస్ వద్ద కోనసీమ జేఏసీ కన్వీనర్ బండారు రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో కార్యవర్గ సభ్యులు మర్యాదపూర్వకం కలిసి ఎంపీ హరీష్ మాధుర్ను పూలమాలతో అలంకరించి దుస్సాల్వతో ఘనంగా సన్మానించి అభినందించారు. ఈ సందర్భంగా ఎంపీ హరీష్ మాధుర్ మాట్లాడుతూ ప్రపంచ దేశాల పర్యటనకు తనకు చక్కటి అనుభవాన్ని ఇచ్చిందని, అలాగే పర్యటనకు సంబంధించిన విషయాలు జేఏసీ సభ్యులకు వివరించారు. ఈ భేటీలో ఇళ్ల భక్తవత్సలం, డాక్టర్ మధుర నరసింహమూర్తి, డాక్టర్ రాయుడు శ్రీ రామచంద్రమూర్తి, భాగవతుల మూర్తి, నంద్యాల నాయుడు, దొంగుడు బియ్యం శ్రీనివాసరావు, మడికి శ్రీరాములు, ఎర్రమిల్లి మూర్తి, టి సుందరరామయ్య, వాకాడ శ్రీను, రాంకి రెడ్డి శ్రీనివాసరావు, కార్టూనిస్ట్ రాము, ముత్యాల శరత్బాబు, ఎస్ సాన్సన్, ముమ్మిడి ప్రతాప్ కుమార్, బాదం సుధాకర్ రెడ్డి, కరాటం ప్రవీణ్, అబ్బారెడ్డి సోమేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఆ టీంలో మన ఆంధ్రప్రదేశ్ నుంచి మరి హరీష్ మా మాధుర్ గారు ఉండటం అన్నది మనందరికీ కూడా మన తెలుగు వారి కారణంగా మనందరూ కూడా చెప్పుకోవచ్చు. సో ప్రౌడ్ ఆఫ్ కోనసీమ కింద మనం ఫీల్ అవ్వచ్చు. అంత పిన్న వయసులోనే ఈయనకి ఆ అవకాశం, ఎవరికి దక్కని అవకాశం మరి చంద్రబాబు నాయుడు గారు హరీష్ గారికి కల్పించారంటే అది సామాన్యమైన విషయం కాదు. అంటే ఆయనకి ఆ అర్హత యోగ్యత ఉందన్న విషయాన్ని అధిష్టానం గుర్తించింది కాబట్టి ఆ అవకాశాన్ని కల్పించారు. మరి మనందరూ కూడా గర్వకారణం. ఈ నేపథ్యంలో మన ఆయన టూర్ ముగించుకుని ఒక మూడు రోజుల కింద రావడం అనేది జరిగింది. అసలు మరి అంటే ఈయన వచ్చినంటే మనం రావాలి. అయితే కొంచెం ఆయన పొలిటికల్ ప్రెజర్ ఎక్కువ ఉంటుంది, పొలిటికల్ లీడర్స్ ఎక్కువ ఉంటారు. ఆ టైంలో మనం రావడం ఎందుకనేసి రెండు రోజులు ఆగాం. ఈరోజు మార్నింగ్ కిమ్స్లో మరి యోగాంధ్రలో భాగంగా సార్ కలిసే సార్ నేను కలిశాను. మాకు కలిసి ఏర్పాటు చేయమంటే తప్పకుండా రమ్మని ఆయన చెప్పాడు. కేవలం అంటే అంటే జేఏసీ వాళ్ళు చూసిన వెంటనే హరీష్ మాధుర్ గారిని చూసిన వెంటనే జనం అనుకుంటారంటే రైల్వే లైన్ అనుకుంటారు. ఇది రైల్వే లైన్ ఇష్యూ అనుకుంటారు. రైల్వే లైన్ ఇష్యూ కాదు. కేవలం అతన్ని ఏంటంటే సుమారు ఐదు దేశాల్లో ఐదు దేశాలు వెళ్ళి మరి కేంద్ర ప్రభుత్వం అప్పచెప్పిన బాధ్యతని మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున మరి సమర్థవంతంగా నిర్వహించినందుకు ఆయనకి అభినందనలు తెలియజే తెలియజేయడానికి మాత్రమే ఇక్కడ మనం రావడం అనేది జరిగింది. మరి ఈ సందర్భంగా ఆయన తన అనుభవాన్ని క్లుప్తంగా మనందరికీ చెప్తే మనం అవన్నీ విని మనం అంటే మనందరం చాలా మంది నాకు టీచర్స్ లెక్చర్స్ అదే అందరూ కూడా వివిధ రంగాల చెందిన ప్రొఫెషనల్స్.
రామ్మోహన్ రావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అనేక కార్యక్రమాలు, చైతన్యవంతమైన కార్యక్రమాలు అమలాపురంలో జరుగుతున్నాయంటే ప్రధాన కారణం మా బండారు రామ్మోహన్ రావు గారు. మరి మేము ఆపరేషన్ సింధూర్ ఆపరేషన్ సింధూర్ ప్రవేశపెట్టిన తర్వాత కూడా మేము పెద్ద ఎత్తున అమలాపురం సెంటర్లో నిరసన తెలియజేసాం, ఫ్లెక్సీ వేసాం. మరి ఈ దేశభక్తితో దేశీ పనిచేస్తుందని మీకు సభముఖంగా తెలియజేస్తాము. అనేక కార్యక్రమాలు ఈ సమాజ హితం కోసం, అలాగే మన కోనసీమ హితం కోసం ప్రత్యేకంగా పనిచేస్తున్నాం. మంచి రాజకీయాల కోసం కూడా పనిచేస్తున్నాము. మరి ఆ బాటలో మీరు అంతా కొనసాగాలని కోరుకుంటున్నాం. మరి ఈ నిజంగా ఆపరేషన్ సింధూర్ మాకు చాలా ఆవేదన కలుగజేసింది ముందుగా జరిగిన సంఘటనలు. మరి మీరు ఉత్తర అమెరికాలోని కొన్ని ప్రాంత కొన్ని దేశాలకు వెళ్ళి మీరు పర్యటించినట్టుగా మేము సోషల్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో చూసాం. మీరు ఆ విషయాలు కూడా మీ ఏం జరిగిందో మీరు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారని మాకు తెలియజేస్తే మేము కూడా చాలా మందికి తెలియజేస్తాం. మా సోషల్ మీడియా ద్వారా కూడా మేము తెలియజేస్తామని ఈ అవకాశం ఇచ్చిన రామ్మోహన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం.
అనంతనాగ్ అదే కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలోని పెహల్గామ్ అంటే మొట్టమొదట ఉన్న గ్రామము అని అర్థం పెహల్గామ్. అక్కడ సింధూర్ అంటే భారత స్త్రీ ధరించేది సింధూర్. ఆ సింధూర్ని దూరం చేయాలి అనే ఉద్దేశంతో టెర్రరిస్టులు అందరూ కూడా కేవలం హిందువుల్ని టార్గెట్ చేసి చంపేశారు. ఈ విషయాలు అందరికీ మీకు తెలుసు. ఆపరేషన్ సింధూర్ అనేది ఆ సింధూర్ని అంటే వీళ్ళు కేవలం సింధూర్ని దూరం చేశారు కాబట్టి కేవలం ఆడవాళ్ళని, మగవాళ్ళని ఉపయోగించలేదు ఎక్కువ. ఖురేష్ అనే ఒక లేడీ ఆవిడ, అలా ఇంకొకరు మంచి మంచి లేడీస్తో వాళ్ళని చంపించేశారు. ఒక ముస్లింల్లో అంటే ఈ మతాల గురించి కాదు నేను చెప్పేది, ఒక మనం బాగా గొప్ప గొప్ప కార్యాలు చేసి చనిపోతే రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ ఈ ఏడుగురే ఉంటారు పైన. కానీ ముస్లింలు చనిపోతే డెబ్బై రెండు మంది కన్యలు ఉంటారు, డెబ్బై రెండు మంది. అందుకోసం ఆడవాళ్ళ చేత చంపిస్తే అది ఉండదట, ఆడవాళ్ళ చేత చంపిస్తే స్వర్గం ఉండదు. అందుకని అసలు మనం చేసింది యుద్ధం, యుద్ధం కానీ యుద్ధం అని చెప్పలేదు అక్కడ. ఆపరేషన్ యుద్ధం అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి మళ్ళీ ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అన్నీ వాళ్ళకి సరెండర్ చేయాలి. కేవలం ఆపరేషన్. ఈ అజిత్ దోవల్ గారు, ఏంటి మన సెక్యూరిటీ అడ్వైజర్ గారు మంచి మోస్ట్ పవర్ఫుల్. మీరందరూ మరి ఐదు దేశాలు తిరిగి మరి మన అమలాపురం యొక్క ఖ్యాతిని విశ్వఖ్యాతిని చేసిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
Thank you thank you. దాని మీద రిటాలియేట్ అయ్యి మనం పాకిస్తాన్ వైపు మనము ఆపరేషన్ సింధూర్ లాంచ్ చేసాం. ఆపరేషన్ సింధూర్లోని కూడా మనము నైన్ టెర్రరిస్ట్ బేస్ క్యాంప్స్ని మనం తీసుకు ఐడెంటిఫై చేసాం. మనం ఐడెంటిఫికేషన్ కూడా కాదు, యుఎన్ సెక్ యుఎన్ఎస్సిలోని ఐడెంటిఫై అయిన ఈ బేస్ క్యాంప్స్ని వీటి మీద మెటిక్యులస్గా ప్లాన్ చేసి వాటి మీదే దాడి చేసి ఎక్కడ కూడా డిఎస్ ఎస్కలేషన్ అవ్వకుండా డిఎస్కలేషన్ మేనర్లో చేయడం జరిగింది. కానీ దాన్ని పాకిస్తాన్ ఇంకో వేరే విధంగా దాన్ని ఇతర దేశాలకి తీసుకెళ్లారు మెసేజ్.
వాళ్ళు ఏ విధంగా దాన్ని మాట్లాడారంటే, లేదు మా సివిలియన్ పాపులేషన్ మీద దాడి చేశారు, military base military base camps మీద కూడా దాడి చేశారని చెప్పి. కానీ దీన్ని దాని తర్వాత వాళ్ళు మరియు ఎన్ని డ్రోన్స్ మన వైపు పంపించినా మనం ఓన్లీ డిఫెన్సివ్గానే మనము పాత్ర పోషించాం, కానీ ఎక్కడా కూడా మనం అటాక్ మోడ్లో మనం వెళ్ళలేదు. వాళ్ళు ఎన్ని దాడులు మన వైపు పంపించినాకనే దానికి సరైన జవాబు దాన్ని తిప్పికొట్టి మరి పంపించడం జరిగింది. అదే కాకుండా ఒక మూడు రోజుల తర్వాత వాళ్ళ మిలిటరీ బేస్ క్యాంప్స్ని కూడా మనము అటాక్ చేయడం జరిగింది. అప్పుడు కూడా మళ్ళీ మనం ఒకటే ఆలోచన పెట్టుకున్నాం, డీఎస్కలేషన్లో ఉండాలి, మనం ఎక్కడ కూడా ఎస్కలేట్ చేయకూడదు, మనం సివిలియన్ పాపులేషన్స్ మీద అసలు ఎట్టి పరిస్థితుల్లో దాడి చేయకూడదని. ఈ మెసేజ్ మనము ఇండియాలోని ఎక్కడైనా సరే అందరికీ పూర్తిగా తెలుసు. కానీ ఇతర దేశాల్లోని ఒక్కొక్క వేరే అభిప్రాయాలు వచ్చాయి. దీనికి ఆపరేషన్ సింధూర్ భాగంగానే ఏడు టీంలు సుమారు ముప్పై నాలుగు దేశాలకి పంపించడం జరిగింది. అన్ని టీంలు కూడా తిప్పి తిరిగి వచ్చినప్పుడు సక్సెస్ఫుల్గా అన్ని చోట్ల వాళ్ళు వెళ్ళిన ప్రతి దేశంలోని కూడా వాళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళ రిప్రజెంటేటివ్స్ అయినా, కీ స్టేక్ థింక్ ట్యాంక్స్ అయినా, అక్కడున్న మీడియా అయినా సరే అడిగిన ప్రతి సమాధానానికి కూడా మనం ఘాటుగా మనం దానికి రెస్పాండ్ అవుతూ వాళ్ళు అడిగిన ప్రతి అభిప్రాయము, ఈ పాకిస్తాన్ తెలియజేసిన మెసేజ్లు అన్నింటినీ కూడా వాళ్ళు మనతో అడగడం జరిగింది. మేము ప్రత్యేకంగా మేము ఏడు బృందం మేము కలిసి వెళ్ళాం. అందులోని టీడీపీ తెలుగుదేశం నుంచి నేను, అలాగే మన కాంగ్రెస్ పార్టీ నుంచి, బీజేపీ నుంచి, జేఎంఎం నుంచి అందరూ కూడా కలిసి వెళ్ళడం జరిగింది. మనందరం అందరూ పార్టిసిపేట్ చేసినప్పుడు మేము వెళ్ళిన సుమారు ఐదు కం ఐదు దేశాలకి మేము వెళ్ళాం. మొదటిదేమో మేము అనుకున్నాం న్యూయార్క్ వెళ్తే బాగుంటుంది, ఎందుకంటే అక్కడ నైన్ ఓ లెవెన్ జరిగిన సంఘటన మనందరికీ తెలుసు. అక్కడ కూడా వాళ్ళు ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో, ఎందుకంటే టెర్రరిజం వల్ల. మనం అందరం కూడా ఒకే message, we are gonna stand against terrorism, ఇది ఒక నిర్ణయంతోనే మనం ముందుకెళ్ళాం. అక్కడితో ప్రారంభించాలి అనే ఉద్దేశంతో మొదటి మొదటి స్టాప్ న్యూయార్క్లో ఆగి అక్కడ మెమో నైన్ ఓ లెవెన్ మెమోరియల్ దగ్గరికి వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి అక్కడ అందరితో మాట్లాడి ఎందుకు మేము ఆపరేషన్ సింధూర్ లాంచ్ చేసాం, పెహల్గామ్ ఇన్సిడెంట్లోని ఏం జరిగింది, అక్కడ ఇరవై ఆరు మందిని టూరిస్ట్ ఇతర రాష్ట్రాల నుంచి వాళ్ళందరూ కూడా కేవలం అక్కడ ఉన్న ఫ్యామిలీస్తోని లేకపోతే కొత్తగా పెళ్ళై వాళ్ళు అక్కడికి రావడం జరిగింది. కానీ అక్కడ ఈ నలుగురు టెర్రరిస్టు వాళ్ళు వచ్చి వాళ్ళు ఏ రిలీజియన్ అనే ఒక మాట అడిగి వాళ్ళ భార్య పిల్లల ఎదురుగా తలపైన గన్ను పెట్టి మరీ కాల్చడం జరిగింది. వాళ్ళు ఒకే మెసేజ్ పంపించమన్నారు, మేము ప్రైమ్ మినిస్టర్కి పంపించండి మెసేజ్. మళ్ళీ వాళ్ళ తర్వాత గయానా, గయానా నుంచి పనామా, పనామా నుంచి కొలంబియా, కొలంబియా నుంచి బ్రెజిల్, బ్రెజిల్ నుంచి మళ్ళీ వాషింగ్టన్ డీసీ.
అంటే వాళ్ళు నెగిటివ్
ఎన్ని ఉన్నాయండి కొంతమందిలో?
నేను వస్తాను. సో ప్రతి కంట్రీకి వెళ్తూ అక్కడ వాళ్ళు వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకి వాళ్ళు ప్రతి చోట కూడా మేము అన్ని ఐదు దేశాల్లోని కూడా వాళ్ళు ఒకే అభిప్రాయం అన్నారు. వార్ అనేది వాళ్ళు కూడా ఒకే అభిప్రాయం, దేశాలు వాళ్ళు కూడా వార్ అనేది మంచి ఆలోచన కాదు. మనం ఎప్పుడు డిప్లొమాటిక్ సొల్యూషన్స్కి మనం వెళ్ళాలి. మీరు కూడా దీన్ని ఎందుకు మీరు ఇన్వెస్టిగేషన్కి మీరు పట్టుకెళ్ళలేదు, ఇంటర్నేషనల్ ఇన్వెస్టిగేషన్కి వెళ్ళి మీరు మీరు ఆ ఇంటర్నేషనల్ ఇన్వెస్టిగేషన్ దానిపైన ఎవరు అనేది కల్ప్రేట్స్ అంతా ఐడెంటిఫై చేసి అప్పుడు మీరు దాన్ని తగ్గట్టుగా యాక్షన్ తీసుకోండి అని చెప్పి మాట్లాడడం జరిగింది. కానీ మేము మాత్రం ఒకటే అన్నాం, మేము ఇప్పుడు దాకా అన్నిసార్లు కూడా అదే చేసామని చెప్పాం. ముందుగా మీకు తెలుసు ముంబై అటాక్ జరిగింది, ముంబై అటాక్ తర్వాత పఠాన్కోట్ అయింది. ఈ రెండిట్లోనే ఇంటర్నేషనల్ ఇన్వెస్టిగేషన్ అన్ని కం కంబైన్ ఇన్వెస్టిగేషన్ అన్నీ కూడా చేయడం జరిగింది. అందులోని ఎవిడెన్సెస్ కూడా వచ్చాయి, ఎవిడెన్సెస్ కూడా మనం సబ్మిట్ చేసాం. కానీ ఎప్పుడు పాకిస్తాన్ దాని మీద యాక్షన్ కూడా తీసుకోలే, ఎక్కడా కూడా వాళ్ళని యాక్షన్ తీసుకోలేని పరిస్థితి. మేము అన్నాం ఇంకెన్నిసార్లు, ఈసారి మాకు తెలుసు ఈ నలుగురు కూడా వచ్చిన వాళ్ళందరినీ కూడా మనం ఐడెంటిఫై చేసాం, వాళ్ళ ఐపీ అడ్రసెస్ అన్నీ కూడా, వాళ్ళ ఫోన్ కన్వర్జేషన్స్ అన్నీ కూడా. ఎందుకంటే చాలా మంది అడిగారు మమ్మల్ని కూడా, ఈ పాకిస్తాన్ అని మీరు ఎలాగంటే, వాళ్ళందరూ కూడా యాజ్ సూన్ యాజ్ ఈ అటాక్ పూర్తయిన వెంటనే వాళ్ళు వీడియో కూడా పెట్టారండి. వాళ్ళు క్లెయిమ్ చేశారు కూడా, వాళ్ళు ఎల్ఈటీకి బృందంకి చెందిన వాళ్ళు, అక్కడ ట్రైన్ అయిన వాళ్ళు, వాళ్ళే చేశారని చెప్పి కూడా వాళ్ళు పెట్టారు. రెండు వీడియోలు పెట్టారు. దాని తర్వాత పాకిస్తానే వాళ్ళతో మాట్లాడి ఆ వీడియోలు కూడా తీయించడం కూడా జరిగింది. ఎందుకంటే దాని తర్వాత అవన్నీ రెండు డిలీట్ చేయడం జరిగింది. ఇలాగా వాళ్ళు చేసి వాళ్ళ ఐడెంటి దాని తర్వాత వాళ్ళు దాక్కోవడం దాక్కున్నారు. బట్ మేము అప్పటికే మేము డిసైడ్ అయిపోయాం. కానీ అక్కడ ఉన్న చనిపోయిన వాళ్ళు పిల్లలైనా లేకపోతే వాళ్ళ భార్యలైనా వాళ్ళందరికీ మనం ఒక వాళ్ళకి ఒక జస్టిస్, ఒక న్యాయం చేయాలనే ఉద్దేశంతో అందుకే ప్రధానమంత్రి గారు ఆపరేషన్ సింధూర్ అనే పేరు పెట్టి ఈ టెర్రరిస్ట్ బేస్ క్యాంప్స్ అన్నిటినీ కూడా అటాక్ చేయడం జరిగింది. దీంతో పాటు వాళ్ళందరూ అడిగారు ఇప్పుడు ఏంటి, what is the next action, మీరు ఎప్పుడన్నా మీరు వాళ్ళతో డిప్లొమాటిక్ సొల్యూషన్ అనేది. మేము అన్నాం ఎట్టి పరిస్థితుల్లో there is no diplomatic solution about this, very clear. Operation Sindoor ఏమి ఇప్పుడు ఏం పూర్తి అవ్వ ఏమి ఆగిపోలేదు, ఆర్ సమాప్తం అవ్వలేదు, అది ఇంకా కంటిన్యూ అవుతుంది. మేము ఒకటే తెలియజేస్తాం, పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్ట్ బేస్ క్యాంప్స్ అన్నిటినీ పూర్తిగా వాళ్ళు తీసేస్తే అప్పుడు ఏదైనా మాట్లాడతాం, అప్పుడు దాకా there is no further discussion. దీనికి చాలా క్లియర్గా వాళ్ళ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. మేము ఒక్కటే అన్నాం, we are standing against terrorism అని. ఎందుకంటే ఈ రోజు ప్రాణం కోల్పోయిన వాళ్ళు ఏం తప్పు చేయలేదు, వాళ్ళు నిజంగా మొన్న మొన్న పెళ్లి చేసుకుని వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఏం చేశారండి ఈ విషయాలు.